రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవానికి జై, హరి గోవింద. మనసు నిండా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి భగవంతుని రూపాన్ని నింపుకుంటూ ఆ రాధాకృష్ణుల చరణాలని ధ్యానం చేసుకుంటూ ఆ రసమయమైనటువంటి భాగవత గంగా ప్రవాహంలోనికి ప్రవేశిస్తూ పులకించుటకు స్వాగతం పలుకుతున్నాను. రాధాకృష్ణుల తొలి కలయిక తర్వాత మలి కలయిక కోసం వారిరువురు చాలా ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నారు. రాధమ్మ హృదయంలో కృష్ణయ్య విరాజమానుడై ఉన్నాడు. కృష్ణయ్య హృదయంలో రాధాదేవి నిద్రిస్తూ ఉంది. రాధమ్మ పదే పదే ఆ మనోహర సుందరమైనటువంటి ఆ మోహన రూపాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ పులకించిపోతూ ఉంది. అదేవిధంగా కన్నయ్య రాధాదేవి ముఖారవిందాన్ని మనసుతో దర్శించుకుంటూ దర్శించుకుంటూ పరవశించిపోతున్నాడు. మళ్ళీ ఎప్పుడు ఆ రాధారాణితో కలయిక కలుగుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. వారిరువురికి క్షణాలు యుగాల్లాగా గడుస్తున్నాయి. ఎప్పుడెప్పుడు కలయిక కలుగుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ నిరీక్షణలు ఇరువురికి కూడా బహు భారమైపోతూ ఉన్నాయి. రాధారాణి బృందావనానికి తన సఖులతో బయలుదేరింది. బృందావనం వసంత ప్రభావంతో యమునా తీరం పరిమళాలతో నిండిపోయింది. తామరలు గాలి తాకిడికి తూగుతూ ఉన్నాయి. సఖులతో వచ్చిన రాధారాణి నీటిలో తామర కాడలను కోస్తూ ఉంది. ఆ సమయంలో గోవుల వెనక మురళీధరుడు శ్రీకృష్ణుడు ఆ మార్గానికి వచ్చాడు. తన వేణునాదంతో అందరినీ మురిపిస్తూ ఉన్నాడు. ఆ స్వరం ఆకాశాన్ని తాకుతూ ఉంది, భూమిని పలకరిస్తూ ఉంది, జలములను పులకింపచేస్తూ ఉంది. ఆ స్వరం రాధమ్మ చెవిలోకి చేరింది. రాధారాణి కృష్ణయ్య నయనాలు కలిసిన క్షణం అది. ఆ క్షణంలో ఒక మౌనమైనటువంటి ప్రేమ పుట్టింది. మాటలలో చెప్పలేనటువంటి అనుబంధాన్ని పెనవేసుకుంది. అలా ఎంతసేపో ఆ చూపులు పెనవేసుకుని మాట్లాడుకుంటూ ఉన్నాయి. సమయం తెలియకుండానే గడిచిపోతూ ఉంది. శ్రీకృష్ణుడు వెళ్ళిపోయినా రాధమ్మ మనసు మాత్రం ఆ గోపాలుని లోనే నిలిచిపోయింది. రాధమ్మ హృదయం నిండా కృష్ణయ్య నిండిపోతూ ఉన్నాడు. కన్నయ్య హృదయంలో రాధాదేవి చేరిపోతూ ఉంది. కన్నయ్య మనసుని పెనవేసుకుంటూ ఉంది.
సఖులు రాధారాణిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆమె నవ్వుతూ, ఏమీ లేదు, కానీ ఆ స్వరం నా గుండెల్లో ఇంకా వినిపిస్తూనే ఉంది అని మాత్రం చెప్పింది. అదేవిధంగా కృష్ణుడు కూడా గోవుల సంరక్షణలో ఉన్నప్పటికీ కూడా ముగ్ధ మనోహర ముఖారవిందం కళ్ల ముందే కనిపించసాగింది కన్నయ్యకి. అందుకే ఆయన మురళీ స్వరంతో రాధమ్మకే రహస్య ఆహ్వానాలు దాచడం మొదలుపెట్టాడు. రాధమ్మ సఖులతో నీటిలో ఆటలాడుకుంటూ ఉంది. కృష్ణయ్య గోవులను నడిపిస్తున్నట్లు నటిస్తూ రాధాదేవి దగ్గరికి వచ్చాడు. ఆ క్షణంలో వారిరువురి మధ్య మాటలు లేవు, కానీ ఆ చూపులు సంభాషించుకుంటూ ఉన్నాయి. తమ హృదయంలో నిండి ఉన్నటువంటి ప్రేమని పరస్పరం వ్యక్తీకరించుకుంటూ ఉన్నాయి. పవన వీచికలు ఆ బృందావనంలో వికసించినటువంటి పుష్పాల పరిమళాలని తనతో తీసుకువచ్చి వారిరువురి మనసుల్ని మరింత ఆనందింపచేస్తూ ఉంది. కృష్ణయ్య రాధాదేవి మనసులు మరింత దగ్గర పడ్డాయి. చంద్రుడు పాలను కురిపిస్తున్నాడా అన్నట్లు తన వెన్నెల వెలుగుల్ని విరజిమ్ముతూ ఉన్నాడు. బృందావనమంతా మల్లెలు మరియు ఇతర సుగంధభరిత పుష్పాలని వికసింపచేస్తూ ఆ పరిమళాన్ని అంతటా విరజిమ్ముతూ ఉన్నాయి. ఆ రాత్రి శ్రీకృష్ణుడు తన రవళిని రవళించసాగాడు. ఆ స్వరం యమునా తరంగాలను దాటి, అడవిని దాటి రాధమ్మ హృదయాన్ని చేరింది. ఆ స్వరం వినపడగానే రాధాదేవి అటువైపు తన సఖులతో పయనాన్ని సాగించింది. యమున ఉత్తర తీరంలో గోపికలతో శ్రీకృష్ణుడు వలయాన్ని ఏర్పరచుకున్నాడు. మెల్లగా గోపికలు తమ వాద్యాలను వాయించసాగారు. శ్రీకృష్ణుడు ప్రతి గోపికతో నృత్యం చేస్తున్నాడు, కానీ తన హృదయం మాత్రం రాధమ్మ చుట్టూ తిరుగుతూ ఉంది. రాధమ్మ కాంతి చంద్రకాంతికి పోటీగా మెరిసింది. మాటలేమీ లేవు, కానీ ఆ నయనాలు మాట్లాడుకుంటూ ఉన్నాయి. శ్రీకృష్ణుడు రాధమ్మ చేయిని పట్టుకుని తన చూపులతోనే తన ప్రేమనంతటిని వ్యక్తీకరించాడు. రాధమ్మ మౌనంగానే ఆ ప్రేమనంతటిని తనలో నింపుకుంటూ ఆస్వాదించసాగింది. రాధమ్మ హాసం గోపికల గానానికి చేర్చి ఆ రాత్రిని అమృతమయం చేసింది. భూమి, ఆకాశం, యమునమ్మ అందరూ ఆ లీలకు సాక్షులయ్యారు. రాధారాణి కృష్ణయ్యల అద్భుత కలయికని వారందరూ కూడా ఆస్వాదించారు. రాధారాణి కృష్ణయ్యల కలయికని వారందరూ కూడా ఆస్వాదించారు. రాధాకృష్ణ హృదయాలలో ఆ రాసక్రీడ సదా నిలిచిపోయింది. బృందావనం ఇక సాధారణ అరణ్యం కాదు, అది ఒక ప్రేమ, భక్తి, మాధుర్యానికి నిలయమైంది. ఆ తొలి కలయిక నుండి ఆ రాసలీల వరకు ప్రతి క్షణం సజీవంగా శాశ్వతంగా భక్తుల హృదయాలలో వెలుగొందుతూ ఉంది. ఈ విధంగా రాధారాణి కృష్ణ భగవానుడు ఆ యమునా తీరంలో, ఆ బృందావనంలో అనేక మారులు కలిశారు. ఎన్నో ముచ్చటలు ముచ్చటించుకున్నారు. పరస్పరం హృదయాలలో నిండి ఉన్నటువంటి ప్రేమను పంచుకున్నారు. విడదీయలేనటువంటి అనుబంధాన్ని పెనవేసుకున్నారు. వారిరువురి మధ్య ఆ ప్రేమ అనుబంధాన్ని వారి ఇరువురు సఖులు కూడా చూసి మురిసిపోయి మైమరిచిపోతూ ఉన్నారు. వాళ్ళు కూడా ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నారు. రాధారాణి కృష్ణయ్యని ఎంతగా ప్రేమిస్తూ ఉందో అంతగానే ఆమె చెలియలు కూడా కృష్ణయ్యను ప్రేమిస్తూ ఉన్నారు. ఆ ప్రేమ సాగరంలో మనం కూడా ఓలలాడుతూ ఉందాము. ఆ ప్రేమ సాగరంలో మనం కూడా విహారాన్ని చేద్దాము. రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద.